Hello everyone, welcome back to my channel Ramya Life and Living. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాల్టి వీడియో వచ్చేసి నేను నా style లో బెండకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది ఈ వీడియోలో మొత్తం చూపిస్తున్నాను. ముందుగా బెండకాయలు తీసుకొని వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. సాల్ట్తో క్లీన్ చేసుకుంటే ఏంటి అంటే వాటిపైన బ్యాక్టీరియా ఏమన్నా ఉంటే అన్నీ వెళ్ళిపోతాయి. మనం ఏ వెజిటేబుల్స్ అయినా సరే సాల్ట్తో క్లీన్ చేసుకుంటే చాలా మంచిది. క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న పీసెస్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసేసి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఒక పక్క ఆనియన్స్, పచ్చిమిర్చి, వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత 3 to 4 spoons వేసిన తర్వాత బెండకాయ ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అవి కూడా అందులో వేసేసి మనం గంటెతో ఇలా కలుపుకోవాలన్నమాట. అలా ఒక 2 to 3 minutes వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఆ బెండకాయ ముక్కల్ని మనం ఒక సపరేట్ బౌల్లో తీసేసుకోవాలి. ఎందుకు అంటే మనం టొమాటోస్ యాడ్ చేస్తున్నాం కాబట్టి ఇవి బాగా ఉడికిపోతాయి. అందుకని మనం బెండకాయల్ని సపరేట్గా బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర, పచ్చెనపప్పు, కొంచెం పసుపు అండ్ ధనియాల పొడి. ధనియాల పొడి అవైలబుల్గా ఉంటే ధనియాల పొడి యూజ్ చేయొచ్చు, కొంచెం టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా అందులో వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం టొమాటోస్ ఒక 4 to 5 టొమాటోస్ని తీసుకొని మంచిగా క్లీన్ చేసేసి చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న టొమాటోస్ని కూడా అందులో వేసేసి ఇలా ఫ్రై చేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసి కొంచెం కరివేపాకు వేసి ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్న టైంలో మనం పక్కన పెట్టుకున్నాం కదా బెండకాయ ముక్కలు, అవి కూడా ఇందులో వేసేసి ఒక 4 to 5 minutes వరకు మనం లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అలా ఉడికించుకుంటే మనకి బెండకాయ కర్రీ అనేది ఆ టొమాటోస్తో బాగా కలిసిపోతుంది. కలిసిపోయి చాలా టేస్ట్ అనేది వస్తుంది. బెండకాయ కర్రీని ఇష్టపడే వాళ్ళు చాలామందే ఉంటారు కదా. సో బెండకాయ కర్రీ, టొమాటోస్ రెండు యాడ్ చేస్తే మనకి ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. సో ఈ మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. బెండకాయ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎప్పుడు బెండకాయ కర్రీ చేసినా ఇలానే ప్రిపేర్ చేస్తాను. సో ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంతో తింటారు. సో వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఫైనల్లో మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేస్తే ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. Thank you.